సరే, నేను ఒక్క చెప్తాను వింటావా అని నారాయణ భట్టు అడగగా ఆ రాజు అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అను. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. అంతటా రాజుగారి పరారైన భార్యాబిడ్డలు పరాయి రాజులు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషంతో నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడువో చెప్తే మిమ్మల్ని పూజ చేసుకుంటామన్నాడు. అనగా నారాయణ భట్టు, నేను ఏ దేవుడను కాదు, ఇది రామదేవుడి కథా మహత్యము. మీరు 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతయు ఇంకొక మారు వివరించెను. నారాయణ భట్టు మరల కొంత దూరం వెళ్ళగా అక్కడ ఒక స్త్రీ విచారిస్తూ కూర్చుని ఉన్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు, ఎందుకు విచారిస్తున్నావు అని అడగను. అప్పుడు ఆమె, ఏమున్నది నాయన, నాకు చిన్నతనంలోనే పెళ్ళైనది. నా భర్త దేశాంతరం వెళ్ళినాడు. నా తల్లి తండ్రి అత్తామామ కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగ చూస్తామని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలా ఉంది నాయనా అని చెప్పిందిట. అప్పుడు నారాయణ భట్టు, నేను ఒక కథ చెప్తాను వింటావా అని. అలాగే వింటాను నాయనా చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరం వెళ్ళిన ఆమె భర్త తిరిగి వచ్చినట్ట. తరిమి వేసిన తల్లి తండ్రి అత్తామామ కూడా వచ్చారట. ఆమె సంతోషించి నారాయణ భట్టుని చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్మల్ని మేము పూజ చేసుకుంటాము అని అడిగాను. అందుకు నారాయణ భట్టు, ఇదంతా రామదేవుడి వ్రత కథా మహత్యం. 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు మానకుండా పూజ చేయాలని వ్రత విధానమంతయు చెప్పి తిరిగి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామం వచ్చిందట. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మ పూజ చేసుకుంటాను, కొంచెం చోటిస్తావా అని అడిగాను. మా ఇంట్లో మడి ఆచారం కుదరదు, కనుక ఇల్లు లేదు వాకిలు లేదు, వెడలిపోండి అన్నదామె. అప్పుడు నారాయణ భట్టు, ఒక కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను. అందుకు ఆమె తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పాను. నారాయణ భట్టు స్నానం చేసి మడబట్ట ఆరవేసుకొని ఇల్లు ఇవ్వను అన్న ఇల్లాలి అరుగు మీదకు వచ్చి ఒక తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుడి పటం పెట్టి ఆవు పాలు గోధుమ రొక్క పంచదార కలిపి ప్రసాదం 5 ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకుంటున్నాడట. ఇంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదము ఇచ్చినాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెళ్ళిపోయింది. నారాయణ భట్టు కథ చదువుకొని కొన్ని అక్షంతలు నెత్తి మీద వేసుకొని కొన్నింటిని ఇంటి మీద వేసి వెళ్ళిపోయింది. అతను అలాగున వెళ్ళగానే ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు యాయవారమునకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు గుర్తుపట్టలేదని ఆ ఇల్లాలు వీధి అరుగు మీద కావాలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త వడ్లమూట వేసుకొని ఇల్లు కానక కంగారుపడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, మన ఇల్లు ఇదే, ఇలా రండి అంది. ఆమె భర్త, ఇది మన ఇల్లు కాదు, నేను రానని చెప్పగా, ఇది మన ఇల్లే, ఇలా ఎందుకైందో చెప్తాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను ఇల్లిమ్మన్నాడు. నేను మా ఇంట్లో మడి ఆచారం కుదరదని ఇల్లివ్వనన్నాను.
అప్పుడు అతను కోనేరైనా చూపించమన్నాడు. నేను తూర్పు దిశ ఈశాన్యమూలంగా కోనేరు ఉన్నదని చెప్పాను. అతడు కోనేరు దగ్గరికి పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలంగా పెట్టి అందు రామదేవుడి పటం పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదము 5 ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచున్నాడు. నేను బయటకు వచ్చేసరికి నాకు దక్షిణ తాంబూల ప్రసాదములు ఇచ్చాడు. నేను లోపలికి వెళ్ళిపోయాను. అతడు కొన్ని అక్షంతలు నెత్తి మీద వేసుకుని కొన్ని అక్షంతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోయాను. అతను అలాగును వెళ్ళగానే ఇల్లు ఇంద్రభవనం అయింది. ఇదంతా ప్రసాద మహత్యం అని చెప్పాను. అంతటా ఆమె భర్త, ఆయన పూజ చేసుకుంటానంటే వద్దంటావా, నిర్భాగ్యురాల పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళినాడు అని చెప్పమనగా ఈశాన్యమూలముగా వెళ్ళినాడని చెప్పింది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణుడికి కనిపించెను. బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సిందని మిమ్మల్ని పూజ చేసుకుంటామని అనెను. అందుకు నారాయణ భట్టు, మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సినది, మీరు ఏ దైవానివో చెప్పండి, మేము పూజ చేసుకుంటాము అనగా నారాయణ భట్టు, మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, అడగడం నాదే తప్పు, నేను మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, నేను ఏ దేవుడును కాను, ఇదంతా రామదేవుడి కథా మహత్యం, నీవు ఇంటికి వెడలి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతయు చెప్పి నేను రామదేవుణ్ణి వెతుక్కుని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందో అని పూజ చేసుకుని కథ చెప్పుకొని అష్టైశ్వర్యములతో తొలుతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక అర్ధరాత్రనక అరణ్యాలమ్మడబడి వెళ్ళుచుండగా కొంత దూరం వెళ్ళేసరికి ముఖము తిరిగి మూర్ఛ వచ్చి పడిపోయింది. అప్పుడు రామదేవుడికి దయ కలిగి ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖం తుడిచి లేవదీసి మంచినీరిచ్చి భోజనం చేతువు గాని మా ఇంటికి రమ్మనెను. నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను, భోజనం మాత్రం చేయను, ఒక కోనేరు మాత్రం చూపిస్తే స్నానం చేస్తానన్నాడు. తూర్పు దిశ ఈశాన్య మూలమున ఒక కోనేరు ఉన్నది వెళ్ళమన్నాడు రామదేవుడు. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి వెండి పీటలు బమిడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనం చేద్దువు కాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చేయను, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుడనని చెప్పగా, అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని అడగగా అప్పుడు పులి చర్మముతో, రుద్రాక్షలతో, విభూతి రేఖలతో, నడుమున నాగాభరణంతో, శిరస్సున గంగతో, ప్రక్కన పార్వతీతో, త్రిశూలము త్రినేత్రాలతో నందివాహనరూఢుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని ఇట్లు స్తోత్రం చేసెను. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరమని ఈశ్వర స్తుతి చేశాడు. అప్పుడు నారాయణ భట్టు విష్ణుమూర్తిని కూడా ప్రత్యక్షం కావాలని కోరెను. అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలమున వనమాలికతో, మెరుపు తీగ వంటి లక్ష్మీదేవితో, శంఖ చక్ర గదాధరము ధరించి, నెమలిపించము ధరించిన ప్రత్యక్షమైనాడు. నారాయణ భట్టు వారిని కూడా ఈ విధంగా స్తోత్రం చేశాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథమని విష్ణు స్తోత్రం చేశాడు. నారాయణ భట్టు నాకు రామదేవుడు ప్రత్యక్షం కావాలని కోరుకొనెను. శ్రీమద్ దివ్య మునీంద్ర చిత్త నిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవాక్పయోధి శిష్ణం స్మరాననం చిన్మయం నిత్యం నీరద నీలకాయం అమరం నిర్వాణ సందాయకం శాంతం సత్వమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే అని శ్రీరామ స్తుతి చేశాడు. ఆ స్తోత్రం చేసేసరికి హనుమత్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోంచేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తాను గాని భోజనమైన తర్వాత నాతో వస్తానని అభయస్తమిస్తే భోంచేస్తానన్నట్ట రామదేవుడు వారు నారాయణ భట్టుకు అలాగే వస్తానని అభయస్తమిచ్చెను. అప్పుడు సీతామహాతల్లి 4 కూరలు నవకాయ పిండి వంటలతోనూ పంచభక్ష పరమాన్నాలు వండి వెండి పీటలు భమిడి కంచాలు వేసి వారి బంధుకోటి సపరివార సహితముగా రామదేవుని పరివార సహితముగా నారాయణ భట్టుకు భోజనం వడ్డించెను. అందరూ భోజనం చేసి కర్పూర తాంబూలములు వేసుకున్న తర్వాత నారాయణ భట్టు నాతో రావాల్సిందని కోరెను. అప్పుడు ముందు నారాయణ భట్టు వెనక రామదేవులు వారు బయలుదేరి వెళ్ళుచున్నారట. అలా కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనక్కి తిరిగి చూడగా అతనికి అప్పుడు రామదేవుడు కనిపించలేదు. అంత నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయింది. అప్పుడు రామదేవుడు వారికి దయ కలిగి ఒక ముసలి బ్రాహ్మణుల వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీరిచ్చి, ఏమి లాగును పడిపోయినావు, నాతో నడవలేని వాడివి నన్నెందుకు రమ్మన్నావు అని అడిగాడు. దేవా, నీ మహిమ బ్రహ్మాది దేవతలు యోగీశ్వరులు మునీశ్వరులు తపస్సులు తెలుసుకొనలేరు. మీ మహత్యము తెలుసుకొట్టుకు నేనెంతటి వాడను, నా తప్పు క్షమించి నాతో రావాల్సిందని రామదేవుని నారాయణ భట్టు మరల ప్రార్థించను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తాను అని, నీవు వచ్చినప్పుడు ఎవరెవరి ఇండ్లకు వెళ్ళినావో వారి ఇండ్లకు నన్ను నీ భుజములపై ఎక్కించుకొని తీసుకొని వెళ్ళమనెను. నారాయణ భట్టు రామదేవుణ్ణి తన భుజములపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వను అని చెప్పిన ఇల్లాలు ఇంటికి వచ్చెను. అచ్చట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని రామదేవుని కథ చెప్పుకుంటుండిరి. ఈ విధముగా తొలుత విచారగ్రస్తురాలుగా కనిపించిన స్త్రీ ఇంటికి, రాజుగారింటికి, గొల్లవారింటికి వచ్చిరి. వారందరూ రామదేవుని కథ చెప్పుకుంటుండగా విని వారికి అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు, ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి వారందరినీ రక్షించినారట. అటు పిమ్మట నారాయణ భట్టు రామదేవుని తన చెల్లెలి ఇంటికి తీసుకుని వెళ్ళి అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకుంటుండగా సంతుష్టులై వారికి అష్టైశ్వర్యములు, సిరి సంపదలు, ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించారట. అప్పుడు నారాయణమ్మ తన ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు చేతులు కడుక్కుంటకు నీళ్ళు ఇచ్చి దాహానికి మజ్జిగిచ్చింది. సకల మర్యాదలు చేసింది. అప్పుడు నారాయణ భట్టు, మర్యాద చేయనక్కర్లేదు, ఇప్పుడు నేను రామదేవుణ్ణి తీసుకొని వస్తున్నాను, నీవు నీ భర్త మన ఇంటికి రావాలను, మనమందరము పూజ చేసుకుందామని చెప్పినాడు. అప్పుడు నారాయణమ్మ సంతోషంతో అలాగే వస్తానని నారాయణమ్మ, ఆమె భర్త నారాయణ భట్టు రామదేవునితో సహా వారందరూ బయలుదేరి వారి గ్రామం పొలిమేరలో వచ్చేసరికి గ్రామంలోని వారందరూ కొందరు చూచి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి, అమ్మాయి, అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వస్తున్నారని చెప్పినారట. అప్పుడు వారి తల్లిదండ్రులు పరిగెత్తుకుని వచ్చి సంతోషంతో కుమారుణ్ణి కుమార్తెను కౌగిలించుకోబోయారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మా నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుణ్ణి తీసుకుని వస్తున్నాను. మీరు ఇంటికి వెళ్ళి నాలుగు మూలలా దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలముగా ఉంచి దానిపై రామదేవుని పటం పెట్టి గోధుమ నూక, పంచదార, ఆవు పాలు కలిపి ప్రసాదముగా 5 ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధం చేసి నాకు కబురు చేయండి. అప్పుడు నేను రామదేవుణ్ణి తీసుకొని వచ్చేదనని చెప్పినాడు. వారు సంతోషంతో అతడు చెప్పిన ప్రకారము పూజకు అన్నింటినీ సిద్ధం చేసి అతన్ని రమ్మని పిలిచిరి. అప్పుడు నారాయణ భట్టు సంతోషంతో రామదేవుని భుజములపై ఎక్కించుకొని ఆ గ్రామంలో 4 వీధులు ఊరేగించి ఇంటికి తీసుకుని వచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదం పెట్టవలనని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారింటిలో కుడిపాదం పెట్టేసరికి అది పెద్ద ఇంద్ర భవనముగా మారింది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో, పేదవాడను, నిన్ను తప్ప అన్యమెరగడివాడను, నీ భక్తుడను కాబట్టి అపరాధముగాను అపచారముగాను భావించక నాకున్న ఈ పుచ్చుపీటయే సింహాసనం అనుకుని దయ ఉంచి దానిపై తమరు కూర్చుండవల్లని వినయముగా ప్రార్థించెను. రామదేవుడు ఆ పీట మీద కూర్చునేసరికి అది వజ్రాల వైడూర్యాల కెంపుల మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అంతటా సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సహితముగా శ్రీరామచంద్రమూర్తి వారింటిలో ఆసీనులై వెలసినారట. ఆ పూట రామదేవుని వ్రతం చేసుకుని కథ చెప్పుకుని కథాక్షంతల శిరస్సులపై ధరించేసరికల్లా ఎక్కడి నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను, ఒప్పుకుంటారా అని అడగగా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేద్దామని చెప్పి నాగంభట్టు పాకలో పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాల తలంబ్రాలు పోసి నారాయణ భట్టుకు 70 యాగాల పెళ్లి చేసినారట. నారాయణ భట్టు, అతని భార్య నారాయణమ్మ, ఆమె భర్త మరల రామదేవుని వ్రతం పట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి ప్రసాదము ఆవునే చేసి ఆవునేతితో దీపం పెట్టి తూర్పు వైపు ఈశాన్య మూలముగా ఒక పీట పసుపు రాసి బొట్టు పెట్టి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యం పెట్టి కథ మానకుండా చెప్పుకుంటున్నారట. వారి భక్తికి మెచ్చి రామదేవుడు వారిని ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యములు ఎడబాయకుండా సిరి సంపదలు ఇచ్చి రక్షించారట. ఈ నోమును ప్రపంచమంతా నోచిరి. నోచిన వారందరూ అష్టైశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. రామదేవుని వారి కథ సంపూర్ణం. ఈ కథని రోజుకు ఒక్కసారి విన్నా చాలు పుణ్యం. దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయాయ నమః.